Hi Shruti.
What is your name? Me smile బాగుంది.
Thank you.
Just joke చేసా. సో అండ్ ఎస్ఎస్ఎంబి వారణాసి వచ్చినాయి కదా గ్లిమ్స్, సో ఎలా అనిపించాయి మీకు?
నాకు పర్ఫెక్ట్ అనిపించింది. నాకు ఎక్కువ యానిమేషన్ నచ్చింది.
ఓకే, సో చాలా అంటే ఏం నచ్చింది?
ఆ!
ఆ, అంటే ఆవు మీద వస్తారు కదా, ఆ ఎద్దు మీద, సారీ, ఎలా అనిపించారు?
ఎద్దు మీద అంటే ఆ విజువల్ అది చాలా పర్ఫెక్ట్ అనిపించింది. అంటే రైడ్ చేస్తున్నది ప్లస్ బె వెనక బ్యాక్‌గ్రౌండ్ బాగుం బాగుండింది.
ఓకే, సో కొంతమంది ఏం చేస్తున్నారంటే ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు బ- రెండు వేల ఆ, ఏడులోనో ఐదులోనో బంగారం సినిమాలో పవన్ కళ్యాణ్ గారు చేసేశారు. సో మళ్ళీ ఇప్పుడు మహేష్ బాబు గారు చేస్తున్నారు అంటున్నారు. సో ఆ ఈక్వాలిటీకి మీరేం చెప్తారు?
పవన్ కళ్యాణ్ అండ్ పవన్ కళ్యాణ్ అంటే వేరు, మహేష్ బాబు వేరు. ఫ్యాన్స్ ఫ్యాన్స్ వేరుగా ఉంటారు. వాళ్ళ ట్రోల్స్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మనం మాట్లాడకూడదు అలాంటి గురించి.
ఓకే, సో అంటే ఒక కంట్రీ నూట ఇరవై కంట్రీలలో రిలీజ్ అయ్యే సినిమా వారణాసి, అలాంటి టైటిల్ని ఒక్కొక్కసారి ఒకటి పెడుతున్నారు. ఫస్ట్ ఏదో అన్నారు ఇంగ్లీష్లో, మళ్ళీ ఇప్పుడు వారణాసి అంటున్నారు. మహేష్ బాబు సినిమాకి ఏమన్నా తడబడుతున్నారా రాజమౌళి గారు?
ఏమో అంత గమనించుకోలేదు. ఆ!
ఓకే
అంటే వారణాసి ఆ కాన్సెప్ట్ వారణాసి దాంట్లో తీశారు కాబట్టి, సో వారణాసి బావుంటుంది కాన్సెప్ట్. నేమ్ కూడా బావుండింది. మరి మిగతా వర్డ్స్ మిగతా టైటిల్స్ నేను వినలేదు ఎక్కువ.
ఓకే, సో సంచారి అని ఒక సాంగ్ రిలీజ్ చేశారు.
ఆ!
సో ఎలా అనిపించింది మీకు?
'సంచారి' నేను ఎక్కువ చూడలేదు. అది ఇంకా చూడలేదు.
వినలేదా?
శృతి హాసన్ పాడింది కదా.
లే ఇంకా వినలేదు.
వినలేదా?
వినలేదు.
ఓకే, సో ఏం చెప్తారండి ఆ, వారణాసి సినిమా గురించి చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
నాకైతే కాన్సెప్ట్ బాగా అనిపించింది. అంటే ఆహ్, ట్రెడిషనల్ ప్లస్ డివోషనల్ వైపు కదా అది. అంటే గ్రాఫిక్స్ కానీ, యానిమేషన్ కానీ చాలా పర్ఫెక్ట్ ఉంది. అంటే ఇప్పుడు వచ్చిన ట్రైలర్‌ని బట్టి ఆహ్, పర్ఫెక్ట్‌గా ఉంది. ఇంకా మూవీ ఓకే. చూసినప్పుడు తెలుస్తది ఇంకా అది.
ఓకే, రాముడిగా గెటప్ వేసి రాజమౌళి గారు చూసినప్పుడు రాజమౌళి గారికి గూస్ బంప్స్ వచ్చాయని ఆయన చెప్పారు. సో రాముడిగా ఎలా ఉంటాడు మహేష్ బాబు గారు?
నాకు బాగా అనిపిస్తుంది. బాగుంటాడనిపిస్తుంది.
Okay okay Telugu industry pan India లెవెల్లో ఒక ఇరగదీస్తుందని చెప్పుకోవచ్చు.
చూ చూడాలి ఒకసారి. ఆ!
అంటే ఆ, స- బాలీవుడ్ హాలీవుడ్ సైతం భయపడుతుంది. ఈసారి గ్లోబల్లో నూట ఇరవై కంట్రీలలో రిలీజ్ అవుతుంది ఎస్ఎస్ఎంబి. సో ఎలా ఉంటుంది మన తెలుగుడి దెబ్బ అంత పెద్ద?
రేంజ్, రేంజ్ యూజ్ చేసుకోవచ్చు. యాహ్!
ఓకే,
ఒక గ్లిమ్స్ ఈవెంట్ని అంత పెద్దగా సెలబ్రేట్ చేసారు కదా, సో రానున్న ఈవెంట్లు ఎలా ఉండబోతున్నాయి?
అంటే ఇక మూవీ రిలీజ్ అయితే తెలుస్తది అది మనకి. ఎంత లెవెల్ అనేది. ట్రైలర్ బట్టి చెప్పలేం కదా! ట్రైలరే ఒక రేంజ్‌లో ఉంటే మూవీ ఎంత రేంజ్‌లో ఉంటదో తెలుస్తది కదా! సో అది.
టైం ట్రావెల్ మూవీస్ నచ్చుతాయా మీకు?
ఆ! నచ్చుతాయి. నచ్చుతాయి.
Thanks.